హాయ్ ఫ్రెండ్స్, మేము చేస్తున్నాము ఇవాళ బొంత కాకరకాయల కూర అండి. కొంతమంది దీన్ని ఆ కాకరకాయలు కూడా అంటారు. ఎలా చేయాలో చూద్దామండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. కావాల్సిన పదార్థాలు కాకరకాయలండి. ఇవి అంటే చాలా ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. ఇప్పుడు సమ్మర్, ఇప్పుడు సీజన్లో దొరికినప్పుడే తినాలండి చేసుకొని. టమాటాలు, ఆనియన్స్, కరివేపాకు, కారం, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, గరం మసాలా, కొద్ది కొబ్బరి పొడి అండి, పసుపు, కొత్తిమీర. కాకరకాయలండి నీట్గా కడుక్కుందామని. దీనిలో మన తెలంగాణలో బొంత కాకరకాయలు అంటారండి. ఇదిగోండి, నీట్గా కడుక్కున్నాం కదండి. ఇప్పుడు దీన్ని వాటర్ వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకుందామండి. మూత మూసి ఒక 10 మినిట్స్ ఉడికించుకుందామండి. ఇదిగోండి, ఉడికేయండి. స్టవ్ బంద్ చేసుకుందామండి. ఇదిగోండి, దీనిలో చల్ల వాటర్ వేసుకున్నానండి. వేడికి చల్లేసి ఇలా పిసుకున్నాం అనుకోండి, ఇలా పొట్టు మొత్తం పోతుందండి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, నీట్గా పొట్టు తీసి మంచిగా కడుక్కున్నాం కదండి. ఇప్పుడు దీనిని కట్ చేసుకుందామండి. ఇలా బొడ్డు ఉంటుంది కదా, దీన్ని తీసేసి ఇదిగోండి ఇలా కట్ చేసుకుందామండి. అన్నీ అలాగే కట్ చేసుకుందాం అండి. అన్నీ ఇలా నీట్గా కట్ చేసుకున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా చాలా అంటే చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి. స్టవ్ మీద బాండి పెట్టానండి, వెలిగించాను. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైంది అని ఆనియన్స్ వేసుకుందామండి. బాగా కలుపుకుందామండి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగుతాయండి. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇలా చిన్న చిన్న కట్ చేసి వేసుకుంటే మంచిగా తినేయచ్చండి. ఇలాగే కలుపుకొని రెడ్గా అయ్యేంత వరకు ఎంచుకుందామండి, ఒక 1 మినిట్. ఇదిగోండి, ఇలా వేగాయి కదా, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అలాగే అడుగు పట్టకుండా ఉండడానికి కొద్దిగా పసుపు వేసుకున్నాం అనుకోండి, అడుగు పట్టదండి. కలుపుకుందాం. ఇదిగోండి, ఇలా కావాలండి. చూడండి ఎంత బాగుంది కదండి. ఇలా ఇందులో టమాటాలు వేసుకుందామండి. ఇందులో టమాటాలు వేసుకుందామండి.
ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెడదామండి ఒక 2 మినిట్స్. ఇదిగోండి ఉడికాయి కదండి బాగా. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందామండి. రుచికి తగ్గట్టు కారం వేసుకోండి. ఇదిగోండి కలుపుకోండి. ఒక్క నిమిషం మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందామండి. ఇదిగోండి ఇలా బాగా ఉడికే కదా. ఇప్పుడు దీనిలో బొంతకాకరకాయలు ఉడికించి వేసుకున్నాం కదండి, ఇప్పుడు దీనిని వేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకుందామండి. కొద్దిగా ఉప్పు వేసుకుందామండి, మీ రుచికి తగ్గట్లు వేసుకోండి. ఇదిగోండి బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టి చిన్న మంట పెట్టి ఉడికిద్దామండి. ఇదిగోండి ఇలా బాగా ఉడికింది కదా అండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా కొబ్బరి పొడి, కొద్దిగా గరం మసాలా బాగా కలుపుకుందామండి. ఇదిగోండి కూర ఇంతే అండి, సింపుల్ అండి. టేస్ట్ చాలా బాగుంటుందండి, ఆరోగ్యం కూడా చాలా మంచిది. లైట్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. ఇంతే అండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇదిగోండి ఇంతే అండి, సింపుల్. చపాతీ పెట్టుకొని తినండి, వేరే లెవెల్ ఉంటుందండి కూర. చూడండి ఇలా పెట్టుకొని తినండి, సూపర్గా ఉందండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే like చేయండి, share చేయండి, కామెంట్ చేయండి, subscribe టు my channel.